నా బిడ్డకి బ్లడ్ క్యాన్సర్ 2.5 సంవత్సరం నుంచి బయటపడింది.
ఉంటున్నాయి. మోకాళ్ళ మీద కూర్చొని అడుగుతున్నాను, దయచేసి నా బిడ్డలకి సాయం చేయండి, నా బిడ్డలకి సాయం చేయండి. ఒక పూట అన్నం పెట్టడానికి కూడా నాకు గతి లేదు. ఈ పిల్లకి పస్తు పెట్టి ఈ బిడ్డకి కడుపు నింపుతున్నాను సార్.
లాస్ట్కి గుడి మెట్ల పైన కూర్చొని ఒకసారి అడుక్కొని కూడా నేను ట్రీట్మెంట్ తీసుకుని వెళ్తున్నాను.
తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి పట్టణం రాజీవ్ నగర్ కాలనీకి చెందిన పర్వీన్, దిలీప్ అనే దంపతులకు ఇద్దరు పిల్లలు. వారిలో కుమారుడైన 6 సంవత్సరాల రెహమాన్కి 3 సంవత్సరాల వయసున్నప్పుడే బ్లడ్ క్యాన్సర్ వ్యాధి ఉన్నట్టు వైద్యులు గుర్తించారు. ఆ పేదరాలైన ఆ తల్లి బీడీ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించే ఆమె అంత వైద్య ఖర్చు పెట్టుకోలేక స్థానిక నాయకుల దగ్గరకంతా వెళ్ళి కలిసి సమస్య చెప్పుకున్నా కూడా హామీలు ఇవ్వడమే గాని నాకు ఎటువంటి ఆర్థిక సాయం జరగలేదని వాపోయింది. దీంతో ఒకానొక సమయాన తన బిడ్డని బ్రతికించుకోవడానికి స్థానికంగా ఉన్న ఒక గుడి దగ్గర మెట్లపై కూర్చొని భిక్షాటన చేసి ఆ వచ్చిన డబ్బులతో చెన్నైలోని ఎగ్మోర్ హాస్పిటల్ నందు ప్రాథమిక వైద్యం చేయించడమైనదని, ఇంటికి అద్దె చెల్లించలేక మా తల్లిదండ్రుల ఇళ్ల వద్దనే ఉంటున్నానని, నా బిడ్డకి అయ్యే వైద్య ఖర్చుకి సరిపడ డబ్బులు సమకూర్చుకోలేక బాగా ఇబ్బంది పడుతున్నానని కన్నీరు మున్నీరయ్యారు. అలాగే ఈ కష్టాన్ని చూసి చలించిపోయి మానవత్వంతో స్థానికంగా చిల్లర దుకాణం నడుపుతున్న ఒక మహిళామూర్తి తన వంతు సాయంగా వారి షాపు నందు ఒక చిన్న బోర్డు పెట్టి కస్టమర్లను సాయం చేయవలసిందిగా కోరుతూ ఆమె వంతు ప్రయత్నం చేస్తోంది. ఓకే, కావున దయ ఉంచి మానవత్వంతో నా బిడ్డ ప్రాణాలను కాపాడండి అని మానవమూర్తులందరినీ చేతులు జోడించి వేడుకుంటూ ఉంది.
నమస్కారం అండి అందరికీ, అన్నదాతలకి కానీ ప్రజలకు కానీ అందరికీ నా పాదాభివందనాలు. నా బిడ్డకి బ్లడ్ క్యాన్సర్ 2.5 సంవత్సరం నుంచి బయటపడింది. ఆ బ్లడ్ క్యాన్సర్ అని తెలుసుకొని ఆల్మోస్ట్ నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చినాను. ఈ పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చినాను, నా బిడ్డకి ఎటువంటి సాయం అయినా అందుతుందని. కానీ నా బిడ్డకి ఎటువంటి సాయం లేదు. లాస్ట్కి గుడి మెట్ల పైన కూర్చొని ఒకసారి అడుక్కొని కూడా నేను ట్రీట్మెంట్ తీసుకుని వెళ్తున్నాను. ఆ మిట్ట పైన ఉన్న గుడి కాడ, మార్కెట్ కాడ ఉండే గుడి కాడ. కానీ ఎటువంటి సాయం నాకు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోయి నేను పోరాడినాను. కానీ నాకు అంటే నేను ఒక్కదాని పోయి పోరాడాను కాబట్టి వాళ్ళకి ఉండే బిజీలో వాళ్ళు అర్థం చేసుకోలేదో ఏమో నాకైతే తెలియదు. ఇప్పుడు నా బిడ్డకి కొంచెం సీరియస్గానే ఉంది. నెల నెల నేను ట్రీట్మెంట్ చేయించాలి. నేను బీడి పని చేసి బతికేదాన్ని, నాకు ఎటువంటి సాయం లేదు. ఆఖరికి ఉండేదానికి ఇల్లు కూడా లేని దాన్ని. ఇదిగో అమ్మ నాన్న ఇంట్లో ఉండి తల దాచుకుంటున్నాను. వాళ్ళకి కూడా పింఛన్ అనేది ఏది లేదు, సహకారం అనేది ఏది లేదు. వాళ్ళ ఇంట్లో ఉండి బీడి పని చేసుకుంటూ బాబుని చూసుకుంటూ అక్కడక్కడ వాడికి ట్రీట్మెంట్ తక్కువ పడిన తర్వాత నేను పోయి బిచ్చం అడుక్కుంటూ వాడిని ట్రీట్మెంట్కి తీసుకుని వెళ్తున్నాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంట్రా అంటే వాడికి ఆరోగ్యం కొంచెం బాగలేదు. నేను ఇప్పుడు ఎక్కువ అమౌంట్ అంటే నేను పెట్టలేకపోతున్నాను. కాబట్టి అన్నదాతలకి అందరికీ
నేను చేతులు జోడించి ఒకటే అడుగుతున్నా, పేదదాన్ని నడి రోడ్డు మీద నా బిడ్డను వేసుకుని నిలబడి ఉన్నా. నాకు నా బిడ్డ చాలా ముఖ్యం. ఈ బిడ్డ, ఈ తల్లికి ఆకలేస్తుంది, అన్నం పెట్టమని మిమ్మల్ని నేను అడగలేదు. నా బిడ్డ ప్రాణాన్ని నాకు నా ఒళ్ళో బిచ్చంగా వేయండి అని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇప్పుడుండే ఎమ్మెల్యే గారికి కూడా నేను పాదాభివందనాలు తెలుపుకుంటూ ఆయన కూడా స్పందించి నాకు ఏదో ఒకటి సాయం చేస్తారని నేను తెలుసుకుంటున్నాను. ఎప్పుడుకైనా నేను వాడికి ఇన్ని 3.5 సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నా. ఇప్పుడు నేను ట్రీట్మెంట్ ఆపిస్తే నా బిడ్డ నడిచే బిడ్డ కాపాడుకునే అవకాశం ఉండి కూడా నేను పోగొట్టుకునేదాన్ని అవుతాను. వచ్చినప్పటి నుంచి కూలీ నాలి చేసుకొని డొనేషన్ ఇచ్చేవాళ్ళు కూడా లాస్ట్కి ఏమన్నారంటే, నువ్వు సీఎం దాకా పోయి ఇచ్చినా నీకు ఏ సాయం రాకుండానే ఉంటుందా, ఆ సాయం పెట్టుకొని కూడా నువ్వు మమ్మల్ని మళ్ళీ డొనేషన్ అని అడుగుతున్నావా అని చెప్పి సాయం చేసేవాళ్ళు కూడా మొహం చాటేశారు. అప్పుడే నేను రోడ్డు పైన కూర్చొని బిచ్చం ఎత్తుకునే దానికి దిగజారిపోయినాను. లాస్ట్కి అంగిటి వాళ్ళు కూడా ఫోన్ ప్లే నెంబర్ రాసి పెట్టి బాబు పరిస్థితిని వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డొనేషన్ వసూలు చేయాలని నా తరపు నుంచి అంగిట్లో కూర్చొని వాళ్ళు కూడా బిచ్చం ఎత్తి నా బిడ్డని
మీరు
కాపాడుతున్నారు. కాబట్టి నాకు ఎటువంటి సాయం లేదు. నేను బీడి పని చేసుకుని బతుకుతున్నా. నెలకి 10,000 నేను పెట్టాలి. ఆ మెడిసిన్స్కి తగ్గట్టు వీడికి నేను పోషకాహారం పెట్టలేను కాబట్టి నేను ఈ పిల్లకి కూడా చదువు మానిపించేశాను. నా బిడ్డ చదువుకుంటానని చాలా ఆశగా ఉంది, కానీ నేను చదివించలేకపోతున్నాను. ఎందుకంటే ఆ రోజుకి ఆ 40 రూపాయలు నేను పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి నేను చదివించలేకపోతున్నా. ఇలా బిడ్డ చదువుని కూడా పోగొట్టుకుని నా బిడ్డ ప్రాణాలు మాత్రం కాపాడుకోవాలని చెప్పి నేను అందరి అన్నదాతలకి కాళ్ళు పట్టుకొని ఈసారి నేను వాళ్ళ దగ్గర మళ్ళీ బిచ్చం అడుగుతున్నాను. ఒక్కసారి నేను బిచ్చం అడిగిన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి నాకు ఎటువంటి సహకారం లేదు, ఎటువంటి సాయం లేదు. పిలిపించినారు కానీ ముందర పిలిపించి నాకు ఊరికే పేపర్లోకి ఎక్కించినారు. ఇది పేపర్లోకి ఎక్కించినారు అంతే, పేపర్లో ఒక్కటే ఎక్కించింది నాకు. ఆ ఫోటోలో ఈ పేపర్లో ఒక్కటే ఎక్కించినారు కానీ వాళ్ళ తరపు నుంచి నాకు ఏ సాయం అందలేదు. అడుగుతారు బిల్లులు అవి ఇవి అని అడుగుతారు. ఇది కూడా నేను చెప్తున్నా, నాకు హాస్పిటల్ నుంచి బిల్లులు లేదు. కావాలంటే దాంట్లో బుక్ ఉంది, ఆ బుక్లోనే రాసి పెడతారు. దాని రిపోర్ట్స్లు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు. కావాలంటే మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు, నేను నెంబర్ ఇస్తాను.
ఉంటున్నాయి. మోకాళ్ళ మీద కూర్చొని అడుగుతున్నాను, దయచేసి నా బిడ్డలకి సాయం చేయండి, నా బిడ్డలకి సాయం చేయండి. ఒక పూట అన్నం పెట్టడానికి కూడా నాకు గతి లేదు. ఇలా వర్షం పడితే కూడా నాకు బీడీలు సేల్ కావు. నేను ఒక్క పూట కూడా నేను అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను. నా బిడ్డలకి సాయం చేసి నా బిడ్డ ట్రీట్మెంట్ చేయించండి.
అది నేను అడుగుతున్నాను సార్. ఎమ్మెల్యే గారు, మీరు నా మీద దయ తలచండి సార్. నా పిల్లల మొహాలు చూడండి సార్. నా బిడ్డ చదువు కూడా పోగొట్టుకొని నేను నా బిడ్డను నా కొడుకుకి అన్నం, ఈ పిల్లకి పస్తు పెట్టి ఈ బిడ్డకి కడుపు నింపుతున్నాను సార్. ఈ బిడ్డ కాడ నోరు కట్టుపెట్టి ఈ బిడ్డకి తినిపిస్తున్నాను సార్. అర్థం చేసుకోండి సార్. ఒక్కసారి నా విన్నపాన్ని ఆలకించండి సార్. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేను సార్. ఇంతకన్నా నేనేం మాట్లాడలేను సార్. దయచేసి నా ఇబ్బందిని తెలుసుకోండి.